అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజావాణికి Telangana United Medical and Health Employees Union letter pad మీద పారామెడికల్ పోస్టులన్నీ పూర్తిగా ప్రక్రియ కంప్లీట్ చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. అందులో ప్రధానంగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ల పోస్టులకు సంబంధించింది కాలయాపన జరుగుతూ ఉన్నది. గత డిసెంబర్లోనే సిబిటి అయిపోయిన తర్వాత మొన్న రీసెంట్గా పది పదిహేను రోజుల క్రితం గవర్నమెంట్ ఒక ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఇచ్చింది. దాంట్లో మళ్ళీ గతంలో చాలా అబ్జెక్షన్స్ వచ్చాయని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మొన్న ఇచ్చిన వెరిఫికే ప్రైమరీ మెరిట్ లిస్టులో కూడా మళ్ళీ నాలుగు వందల యాభై దాకా మరి అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి వాటి వెరిఫికేషన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉన్నారు. అది త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా జనవరి మొదటి వారంలోనే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చి వెరిఫికేషన్కు డేట్లు కూడా డిసైడ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఆ డేట్లు కూడా మొదటి వారంలోనే మేము వెరిఫికేషన్కు క్లియర్ చేస్తామని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అబ్జెక్షన్స్ ఉన్నాయి, మేము ఎంక్వైరీ చేయాలి, వెరిఫై చేయాలి, ఇంకా టైం పడుతుందని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉంటే ఈరోజు ప్రజాభవన్కి వచ్చి మొత్తం నర్సింగ్ ఆఫీసర్ పెద్ద సంఖ్యలో అనేక జిల్లాల నుంచి వచ్చారు. ఈరోజు చిన్న శ్రీ జి చిన్నారెడ్డి సార్ని, అలాగే ఇన్ఛార్జి ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో దివ్యా మేడం గారిని కూడా కలిసి వినతి పత్రం కూడా ఇచ్చాం. ఆ సందర్భంలో వాళ్ళు బోర్డు సెక్రటరీ గోపికాంత్ రెడ్డి సార్తో కూడా ఫోన్లో మాట్లాడారు. ఆయన చెప్పినటువంటిది ఏంటంటే నాలుగు వందల ఇరవై ఆరు ఆబ్జెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే రెక్టిఫై చేస్తాం మేము. ఈ ఈ నెల పదమూడవ తేదీ నాడు, జనవరి పదమూడవ తేదీన ఫైనల్ మెరిట్ లిస్టు ఇస్తాము, వెరిఫికేషన్ కోసం డేట్లు కూడా డిసైడ్ చేస్తామని చెప్పి చెప్పినట్టుగా వారు మన ఐఏఎస్ ఆఫీసర్ ద్వారా మాకు తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి పదమూడవ తేదీలోపు అయితే కంప్లీట్గా పూర్తి చేసి పదమూడవ తేదీ నాడు ఈ మన యొక్క ఫైనల్ మెరిట్ లిస్టు నర్సింగ్ ఆఫీసర్ది వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వమే డైరెక్ట్గా హామీ ఇచ్చింది, ఒక ఐఏఎస్ ఆఫీసరే మాట్లాడి చెప్పారు కాబట్టి మేము నమ్ముతున్నాం. ఆ పదమూడవ తేదీన మళ్ళీ కాలయాపన చేయకుండా, వాయిదా వేయకుండా వెంటనే ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. రెండో అంశం ఏమిటంటే ఏ ఎలక్షన్ కోడ్ రావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ గవర్నమెంట్ చెప్తా ఉంది. కాబట్టి నోటిఫికేషన్లు వస్తే మళ్ళీ కోడ్ ఉందని చెప్పేసి మళ్ళీ ఆగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఈ మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు సరే ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి, మంత్రి గారు మాట్లాడుకొని చర్చించుకొని ఆ డేట్ పెట్టి ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈలోపు పూర్తి చేయాల్సిన ప్రక్రియ కంప్లీట్ చేయాలి. నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి దాంట్లో ఎటువంటి వివాదాలు లేవు, కోర్టు కేసులు లేవు, తగాదాలు లేవు, చాలా క్లియర్గా ఉంది. ఏమైనా చిన్న చిన్న ఆబ్జెక్షన్స్ ఉంటే ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసి వెంటనే ఇవ్వాలని చెప్పి ఫైనల్గా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మరొకసారి కోరుకుంటున్నాం. ఇక రెండో అంశం, ఈ నర్సింగ్ ఆఫీసర్లతో పాటు ఇంకా మూడు రిక్రూట్మెంట్లు పెండింగ్లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎంపీహెచ్ఏ ఫిమేల్ ఏఎన్ఎం క్యాడర్లకు పంతొమ్మిది వందల ముప్పై ఒక్క పోస్టులు రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎగ్జామ్ పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ఇప్పటిదాకా కనీసం ఒక మెరిట్ లిస్ట్ కూడా వేయలేదు. కాబట్టి ఆ హైకోర్టు కేసు ఉందని చెప్పేసి ఇప్పటిదాకా కాలయాపన చేశారు. హైకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఆ జడ్జిమెంట్ కూడా క్లియర్ అయిపోయిన నేపథ్యంలో వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాథమిక మెరిట్ లిస్ట్ని డిక్లేర్ చేయాలని చెప్పి సందర్భంగా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇప్పుడు చిన్నారెడ్డి సార్కు, దివ్యరాజన్ మేడం గారికి మేము ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తాము. మేము గవర్నమెంట్ నుంచి ఒక డీటెయిల్స్ అన్ని వచ్చినప్పుడే ప్రాసెస్ చేస్తామని కూడా వారు చెప్పారు. ఇక మూడో అంశం ఫార్మాసిస్టులకు సంబంధించి ఫార్మాసిస్టులు ఏడు వందల ముప్పై రెండు పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ కూడా పెండింగ్లో ఉంది. దానికి సంబంధించి కూడా కొన్ని వివాదాలు, అబ్జెక్షన్స్ అవన్నీ ఉండడంతో గవర్నమెంటు గవర్నమెంట్కు లా డిపార్ట్మెంట్కు వాళ్ళు రాశారు. లా డిపార్ట్మెంట్ ఒపీనియన్ కూడా గవర్నమెంట్కి వచ్చిందని అంటున్నారు. ఈ నేపథ్యంలో సమస్యను పరిష్కారం చేసి మరి సామరస్యంగా ఫార్మసీ పోస్టులు అన్నిటి కూడా వెంబడే భర్తీ చేయడానికి వాళ్ళది కూడా ప్రైమరీ మెరిట్ లిస్ట్ వెంటనే డిక్లేర్ చేయాలని చెప్పి సందర్భంగా అది కూడా రిప్రజెంటేషన్ డిమాండ్లు యాడ్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇక చివరిగా ఏంటంటే పద్ పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించిన పోస్టులు అవి పూర్తిగా ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు, కౌన్సిలింగ్ కూడా పెట్టేశారు, పోస్టింగ్లు కూడా ఎక్కడెక్కడ అని చెప్పేసి కూడా ఇచ్చేశారు. సింపుల్గా వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో పెట్టి వాళ్ళకి పంపాలి. ఈ స్టేజ్లో ఆగిపోయింది, కొంచెం డిలే అవుతూ ఉంది. మాకు తెలిసి ఈ జనవరి పదమూడో లోపే ఇస్తామని చెప్పేసి గతంలో పోయినసారి ప్రజాభవన్కి వచ్చినప్పుడు చెప్పారు. కానీ ఇప్పటిదాకా డేట్ డిసైడ్ చేయలేదు. మంత్రి ముఖ్యమంత్రి గారు మరి ఆ పోస్టుల భర్తీ ప్రక్రియకు సంబంధించి వాళ్ళు ఏమైనా పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటనేటువంటిది మాకు తెలియదు. ఏది ఏమైనా పదమూడవ తేదీలోపు వాళ్ళవి వెంటనే ఇస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చున్నారు కాబట్టి ఆ హామీకి కట్టుబడి మరి ల్యాబ్ టెక్నీషియన్ల సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మళ్ళీ ప్రజాభవన్లో Telangana United Medical and Health Employees C I T తరఫున కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విషయాలు కూడా అధికారులతో చర్చించి డేట్ ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. ఈరోజు రేపు డేటు డిసైడ్ రావచ్చు. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి ఆ ఆందోళన చెందకుండా ఆ రూపంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఏమైనా ప్రభుత్వానికి ఈరోజు ఈ ముఖ్యంగా ఈ నాలుగు నోటిఫికేషన్లలో ఫస్ట్ ప్రియారిటీగా ఇప్పుడు క్లియర్గా ఉన్నటువంటిది నర్సింగ్ ఆఫీసర్లు, నెక్స్ట్ ఏఎన్ఎంస్, తర్వాత ఫార్మసిస్టులు, ఇవి కంప్లీట్గా ప్రాసెస్ చేయాలి. ఏది ఈ జనవరి ఫిబ్రవరి లోపే అన్నీ పూర్తి చేస్తేనే ఈ ఫైనాన్స్ ఇయర్ లోపు అందరు క్లియర్ అయితేనే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అందరు కూడా రెగ్యులర్ జాబ్లోకి వెళ్ళి జీతభత్యాలు తీసుకోవడానికి ఉంటుంది. బడ్జెట్ కూడా ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫిబ్రవరిలో బడ్జెట్ అసెంబ్లీ కూడా అసెంబ్లీలో ఫైనల్ చేస్తారు. మరి ఇవన్నీ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతేనే వచ్చే బడ్జెట్లో వీళ్ళ శాలరీలు, జీతభత్యాలు అన్నీ కూడా అలాట్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేకపోతే బడ్జెట్ ప్రాబ్లం కూడా అవుతుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని గవర్నమెంట్ ఎంబడే వీళ్ళకి ఇవ్వాలని. ఇప్పటికే ఏజ్ బార్ అయిపోయింది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అయింది, సర్వీస్ అయిపోయింది. ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు పనిచేస్తారు, వాళ్ళకేం పెన్షన్ కూడా వచ్చే అవకాశాలు లేవు, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కూడా చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ యొక్క చివరి దశలో ఒక ఐదేళ్ళైనా పదేళ్ళైనా ఒక పర్మనెంట్ ఉద్యోగిగా చేస్తే రాబోయే కాలంలో కొంత ఉపయోగం ఉంటుంది వాళ్ళ కుటుంబాలకు అని చెప్పేసి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇందులో అందరు ఉన్నారు. గవర్నమెంట్కు ఇరవై ఏళ్ళుగా సేవ చేస్తున్నారు, కరోనా కాలంలో సేవ చేశారు, అనేక స్కీమ్స్ పథకాలు ఏ వచ్చినా అమలు చేస్తున్నారు. ఈరోజు స్టేట్ గవర్నమెంట్లో నేషనల్ హెల్త్ మిషన్లు కావచ్చు, primary health centres, community health centres, general hospitals, maternity hospitals, NIMS hospital లాంటివి అనేక రకాల హాస్పిటల్స్లో నర్సింగ్ క్యాడర్ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ప్రాణాలకు తెగించి కూడా ఈరోజు విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్లకు డిలే చేసి మనోవేదన కలిగించకుండా ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేసి వెంటనే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రభుత్వం ఈ సంక్రాంతిలోపు ఇవన్నీ చేయకపోతే సంక్రాంతి పండుగ తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్రంలో వేల మందిని సమీకరించి ఉద్యమం కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు ఝాన్సీ అండి. మేము నర్సింగ్ ఆఫీసర్స్. మా రిక్రూట్‌మెంట్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది అని మేము ఈరోజు ప్రజాభవన్‌కి వచ్చాము. మాకు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టి కూడా సంవత్సరం అయిపోతుంది. మాకు ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం అనుకుంటూ సంవత్సరం నుంచి మా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మాకు మొన్న one week back provisional merit list పెట్టారు, జీఆర్ఎల్ లిస్టు. మాది వెరిఫికేషన్ లిస్టు క- తొందరగా కంప్లీట్ చేసి మాకు తొందరగా రిక్రూట్‌మెంట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్‌కి. Thank you.
ఎట్టకేలకు ఈరోజైతే అంటూ ఈరోజైతే ఒక ప్రభుత్వ అధికారి నుంచి అయితే ఒక స్పష్టమైన హామీ అయితే ఇచ్చారు. ఇది పదమూడు తారీఖు తర్వాత మనకు ఒక లిస్ట్ పెట్టేసి ఫైనలిస్ట్ ఒకటి పెట్టి సెలెక్ట్ చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తామనేసి ఒక హామీ అయితే ఇచ్చారు ఒక ఐఏఎస్ అధికారి. సో దానికి మేము thanks చెప్తున్నాము. సో ఇక ముందు ఇలాంటివి కూడా తొందరగా ప్రాసెస్ చేసేసుకొని రిక్రూట్మెంట్ చేసి మా పొజిషన్స్లో ఇచ్చేస్తే అంత హ్యాపీగా ఉంటాము. సో సర్వీస్ చేయడానికి చాలామంది కూడా ముందుకు వస్తున్నారు. మళ్ళీ నెట్ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా త్వరగా ఇచ్చేసి మిగతా వాళ్ళని కూడా భర్తీ చేస్తే బాగుంటుంది అనేసి కోరుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.